హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం రైతు దినేష్ అలియాస్ బుచ్చిరెడ్డి వారి యొక్క పెరటి తోటలో ఉన్నాము. ఆ పెరటి తోటలో ఆయన ప్రతి ఒక్కటి సేంద్రియ ఎరువులతో ఎంతో చక్కగా ప్రతి ఒక్క చెట్టు, అనేక రకాలైనటువంటి పండ్ల తోటలు, పండ్లను కానీ చెట్లను కానీ పెంచడం జరిగింది. అవి మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. ఇది చూడండి, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది దీన్ని మిరప చెట్టు అంటారు. బట్ మిరపకాయలు చాలా చిన్నవి. మీరు చూసినట్టయితే చూడండి, ఎంతో చిన్నవి, బట్ ఘాటు చాలా ఉంటుంది, కారం ఎక్కువ, సైజు తక్కువ. రండి, ఇటువంటి అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. రండి, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవి కూడా సేమ్, ఇవి కూడా అదే కోవకు చెందినటువంటి మిరప చెట్లు. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే పూల మొక్క చూడండి, ప్రతి ఒక్కరికి తెలిసిందే మల్లె పువ్వు. బట్ ఇందులో ఏం స్పెషాలిటీ ఉందనుకుంటున్నారా? మల్లె పువ్వులో ఏమి స్పెషాలిటీ లేదు. మల్లె పువ్వు లాంటి మరో పువ్వుని పండించడం ఆయన స్పెషాలిటీ. సో ఇక్కడే మన రైతు కూడా ఉన్నాడు. ఆయన ఆ కంపల్ని అవి ఇవి డైలీ ఇలా శుద్ధి చేయడం అయితేనేమి ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. సార్, అది ఏం చెట్టు?
సార్, ఇది మీరు చూసినట్లయితే నిమ్మ చెట్టు అంటారు. ఇది మామూలు నిమ్మ చెట్టు కాదు, ఇది తైవాన్ నిమ్మ చెట్టు.
తైవాన్ నుంచి తెచ్చారా?
తైవాన్ నిమ్మ చెట్టు. చిన్న చిన్న ఏజ్లోనే ఇది నిమ్మకాయలు కాస్తుంది. ఇది పెట్టి 3 మంత్స్ అవుతుంది. 6 మంత్స్ కంత కాపు వస్తుంది.
ఓకే.
అందుకని మా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే దీన్ని తెప్పించాను.
ఓకే, చూడండి, ఆయన సేంద్రియ ఎరువులతో పండించడానికి తైవాన్ నుంచి మరో ఒక నిమ్మ చెట్టు, నిమ్మ మొక్కని తెచ్చాడు. ఆ మొక్క జస్ట్ ఒక 6 మంత్స్లోనే మనకు దిగుబడి వచ్చే విధంగా ఆయన <clears throat> దానికి ఆయన పాటుపడుతున్నాడు. అదేవిధంగా చూసినారంటే ఇక్కడ రండి, ఇక్కడికి రండి. ఇక్కడ చూడండి, ఇది ఒక రకమైన మొక్క. ఈ మొక్క పేరు ఏం పేరు?
సార్, ఇది మామూలుగా మనం షోక్ చెట్టు అంటాము. ఇది షోక్ ఎట్లా మనం ఎట్లాగైతే కొత్త డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే చెట్టుకు కూడా రకరకాలుగా కలర్ కలర్గా ఆకులు ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇది కూడా మా ఫ్రెండ్ సజెస్ట్ చేసి అతన్ని ఉత్సాహంతో తెచ్చాము.
పెరటి తోటలో ఇది ఈ మొక్క ఎందుకు పెట్టారు అంటే అదొక కలర్ఫుల్నెస్ కోసం, చూడగానే అందాన్ని ప్రదర్శింపజేసే విధంగా ఉండాలనే దీంతో పసుపు రంగు యొక్క మొక్క, దీన్ని సోకు చెట్టు అని కూడా అంటారని చెప్పి రైతు దినేష్ రెడ్డి మనకు తెలియజేశారు.
డ్రాగన్ అక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉన్నది చూద్దాం.
అక్కడ డ్రాగన్ ఫ్రూట్ ఉంది, అప్పుడప్పుడు వీడియో పాస్ చేయడం.
అదే కట్టేసాను.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఆయన నార్మల్గా మామూలు ఒక పెరటి తోటనే కాదు, ఇంట్లో కూడా ఇల్లు చూడు, ప్రహరీ గోడ దగ్గర మనకు ఖాళీ జాగా అనేది ఉంది. ఇక్కడ మనము మొక్కలు నాటుకోవచ్చు, ఏదైనా కాయగూరలు లాంటివి నాటుకోవచ్చు. కానీ ఆయన చూడండి, ఆయన నైపుణ్యంతో ఏం చేశాడంటే ఎంతో విలువైనటువంటి డ్రాగన్ ఫ్రూట్ని నాటాడు. ఒక్క డ్రాగన్ ఫ్రూటే కాదు, చూడండి ఇక్కడ వరుసగా డ్రాగన్ ఫ్రూట్సే నాటుకుంటూ వచ్చాడు.
డ్రాగన్ ఫ్రూట్స్ ఎందుకు అది ఆయన జస్ట్ ఇప్పుడు టెస్ట్ పర్పస్ అనమాట. మొదటగా కొన్ని రోజులు అట్లా చూస్తాడు అనమాట. దిగుబడి వచ్చేదాన్ని బట్టి తర్వాత ఆయన దీని యొక్క కౌంట్ని పెంచాలా లేదని. అదేవిధంగా మందారం మొక్క ఎండాకాలం కాబట్టి ఆకులు ఆల్మోస్ట్ రాలిపోయిన దశకు వచ్చాయి. బట్ చూడండి, ఒక పువ్వు మాత్రం వికసించింది.
ఎంత రెడ్గా ఉంది.
ఎంత రెడ్గా ఉందో చూడండి. మొత్తం సేంద్రియ ఎరువులతోని, ఏ మాత్రం ఫెర్టిలైజర్స్ కానీ ఇటువంటివి ఏమీ ఉండవు. అదేవిధంగా ఇది చూసినారంటే ఇది ఆయుర్వేదిక్ మొక్క.
పసుపు
దీని పేరు కప్రాలాకు.
పసుపు
పసిపిల్లలకి జలుబులు కానీ ఏదైనా చిన్న చిన్న అటువంటి వచ్చినాయంటే ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా అనమాట.
ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా.
ఇది మనకు పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. అండ్ అదేవిధంగా వచ్చినారంటే ఇక్కడ తులసి మొక్క ఉంది. తులసి మొక్క గురించి మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. పొద్దున్న లేస్తానంటే 4 తులసి ఆకులు తీసి నోట్లో వేసుకున్నారంటే ఈ యొక్క రసాన్ని మింగడం ద్వారా పొద్దున్నే మనకు ఈ మలం అయితేనేమి ఏదైతే అన్నీ ఫ్రీగా రావడం, సూపర్, అన్నీ ఆరోగ్యపరంగా ఎన్నో ఉపయోగాలు ఉన్నటువంటి చెట్టు మన తులసి చెట్టు.
పుదీనా. వెంట్రుకలు పుదీనా. ఇక్కడ పుదీనా.
అదే రకంగా పుదీనా, పుదీనా ఎంతో కాలం అయింది పుదీనా చట్నీ తిని. అబ్బా what a smell, సూపర్గా ఉంది స్మెల్ కూడా. అదేవిధంగా రోజా చెట్టు, రోజ్, బట్ పువ్వే ఇంకా కాయలేదు.
కలబంద.
కలబంద, కలబంద చెట్టు ఆయన దాన్నే అతని ఫేస్కి అప్లై చేస్తుంటాడు. అందువల్లనే ఆయన ఎంతో అందంగా ఉంది. ఇది వంకాయ చెట్టు. వంకాయ చెట్టు ఏందిరా ఇంత పొడుగుంది, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 9 అడుగులు 10 అడుగులు పొడుగున్నటువంటి వంకాయ చెట్టు.
మామిడిలా ఉంటాం దానికోసమే మామిడి మొక్కలు.
వంకాయలు కాస్తే కూడా చాలా పెద్ద పెద్ద సైజులో కాస్తాయి, చేతికి కూడా పట్టవు అనమాట, అవ్వవు అనమాట.
Money plant.
So ఇంకోటి చూసారంటే మనీ ప్లాంట్. చూడండి మన మనీ ప్లాంట్. మనీ ప్లాంట్ అంటే ఏదో దీన్ని ఇంటికాడ నాటుకుంటే డబ్బులు విపరీతంగా వచ్చేస్తాయని కాదు, ఆయన మొక్కల్ని పెంచాలి, పర్యావరణాన్ని పరిరక్షించాలి అనే ఉద్దేశంతో ఎక్కడ లేని మొక్కలు ప్రతి ఒక్క అన్ని టైప్స్ ఆఫ్ మొక్కల్ని ఆయన పెంచడం ఆయన యొక్క ఇది. అదేవిధంగా ముందుకు వచ్చినారంటే మళ్ళీ మందారం చెట్టు ఆడ ఆల్రెడీ చూపించినాం, అక్కడ ఆకులు లేవు. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, ఇదిగో ఇది మందారం పువ్వు అనమాట. ఇది మందారం ఆకు. ఇక్కడ మందార పిందులు కూడా మొగ్గలేస్తా ఉన్నాయి.
తమలపాకు.
అందులో మోస్ట్ ఇంకొకటి ఎంతోమంది ముసలివారికి ఇష్టమైనది, మనం ఏదైనా కార్యక్రమం దైవ కార్యక్రమం చేయాలంటే ఆకు వక్క అనేది సర్వసాధారణం. సో అందులో భాగంగా తమలపాకు అనే చెట్టు కూడా మీకు చూపిస్తాను. ఇదే మన తమలపాకు చెట్టు. ఆకులు చిన్నవిగా ఉన్నాయి, బట్ మొక్క ఈ మధ్య కాలంలో నాటాడు కాబట్టి ఆకులు చాలా ఇదే తమలపాకు అన్నమాట.
ఇది
ఇది కూడా తమలపాకు చెట్టు. దీన్నే చిన్న తమలపాకు అంటారు. ఎందుకంటే మనకు చిన్న ఆకులుగా ఉంది కాబట్టి దీన్ని చిన్న తమలపాకు అని పిలవచ్చు. ఈ వీడియో సేపు మీకు మొక్కలను చూపించినాను, ఆకుకూరలను చూపించినాను, ఎన్నో రకరకాల పూలను చూపించినాను. ఇప్పుడు మనం మెయిన్ తోటలో, పళ్ళ తోటలోకి వచ్చినాం. ఇక్కడ చూసినట్టయితే మొదటగా మనకు పరింది చెట్టు. ఇది ఎన్నో సంవత్సరాలుగా దిగుబడి ఇచ్చి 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 ఇప్పుడు చివరి స్థితిలో ఉంది. అయినా కూడా ఇప్పుడు కూడా ఏదో దానికి తగినటువంటి ఫలాలను ఇస్తూ ఉంది. పరింది చెట్టు యొక్క ప్రత్యేకత ఏమంటే కడుపులో గెడ్లున్నా ఇంకేదన్నా ఉన్నా కూడా ఆ పరింది పండు తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది.
కడుపులో గడ్డలున్న కాయ
అదేవిధంగా చూసినట్టయితే కొన్ని కాయలు బాగా మాగినట్టు, కొన్ని కాయలు ఇంకా పచ్చిగా కూడా ఉన్నాయి. కాకపోతే కొంత సమయం పడుతుంది అవి రంగు తిరగడానికి. అదేవిధంగా వచ్చినారంటే ఇంకో చెట్టు, ఇదే మన సపోటా చెట్టు. దీన్ని పాల సపోటా అని కూడా అంటారని చెప్పి మన రైతు దినేష్ కుమార్ తెలియజేశారు. అందులో భాగంగా అక్కడ చూసుకున్నట్టయితే పాల సపోటా కాయలు కూడా ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా కాసినాయి. ఎందుకంటే ఇది ఏదైనా నార్మల్ వ్యవసాయ పద్ధతి, మన ఆవు పేడ, గంధరం వీటితోనే ఆయన వ్యవసాయం ఇది చెట్లను పెంచడం జరుగుతుంది. దీన్నే పనసు పండు, ఇంగ్లీష్లో అయితే జాక్ ఫ్రూట్ అని కూడా అంటారు. ఇది ఇప్పుడు మన పిండి దశలో ఉంది. సో ఇది ఇంకా పెద్దదవ్వాలి. పెద్ద అయిన తర్వాత మాగిన తర్వాత దీన్ని టేస్ట్ చూస్తే చాలా బాగుంటుంది. బట్ ఇది ఇప్పుడు చాలా చిన్న చెట్టు. ఇది ఇప్పుడు పనస చెట్టు. ఈ రాళ్ళు ఎందుకు పెట్టినారు అనుకుంటున్నారా? రాళ్ళు బరువు మోయడం వల్ల మన కాయ సైజు కూడా పెరుగుతుంది అని చెప్పి మన దినేష్, రైతు దినేష్ చెప్తున్నారు.
ఇది పాతకాలంలో మా పెద్దలు చెప్పారు, రాయి చెట్టుకి రాయి పెట్టడం వల్ల ఆ బరువు అనేది కాయలో పడి కాయ పెద్దదవుతుంది అనేసి అది ఒక సామెత అండి. సో మనం పెద్దవాళ్ళని ఫాలో అవుతున్నాం, వాళ్ళు చెప్పింది పెద్దల మాటే ఆ సద్దన్న మూట అంటారు కాబట్టి అలా ఫాలో అవుతున్నాం.
కరెక్ట్గా చెప్పారు, చాలా బాగా. ఇప్పటికి కూడా పెద్దల మాటని అదే దారిలో నడుస్తున్నాడు అంటే ఆ రైతు ఇంత డెవలప్ అవడానికి కారణం ఈ మెయిన్ మెయిన్ ఇవే అన్నమాట. అదేవిధంగా వచ్చినారంటే టెంకాయ చెట్టు. ఇది మన నాటు టెంకాయ చెట్టు అనమాట. నాటు టెంకాయ చెట్టుని ఎలా చెప్పగలుగుతున్నానంటే, మనకు ఎప్పుడైతే టెంకాయ చెట్టు పొడుగు ఎక్కువ పెరుగుతుందో అప్పుడు అది నాటు చెట్టు అని అర్థం. ఎప్పుడైతే కిందనే కాయలు కాస్తాయో అవన్నీ
హైబ్రిడ్.
హైబ్రిడ్ చెట్లు అనమాట. సో బట్ ఇది నాటు చెట్టు, టేస్ట్ పరంగా వాటర్ కానీ అన్నీ బాగుంటాయి. అందులో మరోది ఇంకోటి వచ్చినంటే సార్, ఇక్కడ ఈ మామిడి చెట్లు ఉన్నాయి, మామిడికాయలు కాసినాయి. ఈ చెట్టు ఎక్కడి నుంచి తెచ్చినారు? అసలు ఏం చెట్టు ఇది? ఈ రకం ఏమి?
సార్, ఇది బయట ఎక్కడి నుంచి తెచ్చింది కాదు. ఇది మన దగ్గరనే మా బావి కాడ ఉంది చెట్టు. ఆ చెట్టులో నుంచి కాయని తీసుకొని వచ్చి దాని యొక్క విత్తనం అనేది ఇక్కడ వేసి న్యాచురల్గా పాతకాలంలో ఉన్నటువంటి మామిడికాయలని తెచ్చి పెంచడం జరిగింది. అదేవిధంగా ఇది ఈ ఆవు ద్వారా పాలు తీసుకుంటూ వాటి నుంచి వచ్చే పేడ,
ఈ వేస్టేజ్, ఆ మేత ఏదైతే మేసేసిన తర్వాత మిగిలిందో ఆ వేస్టేజ్ కసువుని, ఈ పేడని, అది వేసే అది పోసే గందరాన్ని, వీటిని ఉపయోగించే సేంద్రియ ఎరువుని తయారు చేసుకుంటూ దాంతోనే ఈ మొక్కలన్నీ, ఈ చెట్లన్నీ పెంచడం కూడా ఆయనకి సాధ్యమైందని చెప్పి రైతు దినేష్ చెప్తున్నాడు.
ఈ వేస్టేజ్ ఉందో దాన్ని చెత్తలాగా
మరో విషయం ఏమంటే, మరో ముఖ్యమైన చెట్టు, మరో ముఖ్యమైన పండు ప్లస్ కాయ, రెండు పండు ప్లస్ కాయ అని ఎందుకని అంటారా అంటే, ఇక్కడ చూసుకుంటే ముంత మామిడి కాయ చూడండి. ఇది యాక్చువల్గా ముంత మామిడి కాయ, ఈ పైన ఉండేది పండు. బట్ ఇది పిందె దశలో ఉంది కాబట్టి ఇట్లుందనమాట. ఇదే కానీ పెద్ద అయిన తర్వాత కొన్ని నెలల తర్వాత చూడండి, ఇది చూడండి, ఇది పింది దశలో ఉంది కాబట్టి ఇది కాయ. సో ఇది కొన్ని నెలల తర్వాత ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఈ సన్నగా ఉండేటువంటి కాయ ఏమవుతుందంటే ఈ విధంగా ఎర్రగా పసుపు కలర్లో ఈ రకంగా వస్తుంది. కింద ఉండేటి కాయ అనేది అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ యొక్క ముంత మామిడి కాయ అనేది ఎట్లా వస్తుంది అంటే చూడండి, ఇట్లా తిప్పి తీసేస్తే ఇది కాయ అనమాట. దీన్ని తర్వాత ఉడకబెట్టి దీన్ని పగలగొడితే దీని లోపల ముంత మామిడి పప్పు అనేది మనకు ఉంటుంది అనమాట.
మనం పాయసంలో వేసారు.
దీన్నే మనం పాయసాల్లో ఉపయోగిస్తాము, కొన్ని కొన్ని వంటకాల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటాం. ఇదేం వేస్టేజ్ ఏం కాదు, ఇది కూడా చాలా మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉండదు. ఒకసారి తిని చూద్దాం. చాలా బాగుంది, తీయగా ఉంది.
మన రైతులు అడిగి తెలుసుకుందాం, ఈ చెట్టు సంవత్సరానికి ఎంత దిగుబడి వస్తుంది, ఏమి దాని ఇదేమి. సార్, ఇది ఎంత దిగుబడి వస్తుంది సంవత్సరానికి?
సార్, ఇది దిగుబడికి అనేసి నేను పెట్టలేదండి. ఇది మేము స్కూల్లో చదివేటప్పుడు తిరుపతిలో చదువుకుంటా ఉన్నాను నేను. ఆ టైంలో మధ్యాహ్నం లీవ్లలో ఆ స్విమ్స్ పక్కన ఈ చెట్లు ఉన్నాయి. ఆ చెట్లలో మేము పిల్లల్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం అలా సరదాగా ఎలా వెళ్ళినప్పుడు ఆ గింజలు తెచ్చి ఇక్కడే మనం ఎందుకు వెతకాలి, మన ఇంట్లో ఉంటే రెండు చెట్లు నాటుకుంటే మన పిల్లలకి అవుతుందనే ఉద్దేశంతో ఆ వయసులో నాటడం జరిగింది. ఇప్పుడు నాకు పెళ్ళి మా పిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఏదన్నా చిన్న పిల్లలకి బొంతపాడు పప్పు మన ఇంటి అవసరాల కోసం అనేసి దీన్ని కొనసాగించడం జరుగుతుంది.
చూశారు కదా, ఇది వ్యాపార నిమిత్తం కాదు, జస్ట్ ఫర్ ఇంటి యూజ్ కోసం మాత్రమే దీన్ని నాటడం జరిగింది. పిల్లలు వీటిని తిని ఆరోగ్యంగా ఉంటారనే ఒకే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని నాటడం జరిగింది అని చెప్పి మన రైతు దినేష్ అలియాస్ బుచ్చిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. అదేవిధంగా వచ్చినట్టయితే ఇప్పుడు మరో పాల సపోటా ఉంది. అందులో చూసినారంటే ఇది కొంచెం చిన్న మొక్క, బట్ అందులో కాయ మాత్రం బాగా మంచి సైజులో ఉంది. దీన్నే పాల సపోటా అని కూడా అంటారు. అదేవిధంగా వచ్చినట్టయితే ఇక్కడ చూడండి, ఇదేం చెట్టు అనుకుంటున్నారా? మీకు తెలిస్తే వెంటనే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బట్ నేను మీకు చెప్తాను, మీకు కానీ తెలిస్తే మీ సైడ్ ఏమని పిలుస్తారు అనేది చెప్పండి. మా సైడ్ అయితే ఇది నెల్లి చెట్టు, నెల్లి కాయలు అనేటివి తెలుస్తాయి, ఉంటాయి కదా. తింటే మనకు చాలా కొంచెం పుల్లగా ఒగురుగా ఉన్నట్టు. దాంతో మనం యాక్చువల్గా పికిల్స్ చేస్తాం, ఊరగాయలు కూడా వేసుకుంటాం ఆ చెట్టు అనమాట. బట్ కాయలు అయితే ఇంకా కాయలేదు. బట్ ఇది నెల్లి చెట్టు అనమాట. ఇలా కొంచెం తీగలాగా వచ్చి కొమ్మల్లాగా వచ్చి ఇలా ఉంటుంది అనమాట. ఇదే మన నెల్లి ఆకు, బాగా చూడండి. అండ్ ఇలా వచ్చినారంటే ఇక్కడ రండి, ఇక్కడే ఆయన ఈ ఫామ్లో పడినటువంటి వేస్టేజ్ మొత్తాన్ని ఇక్కడే వేసి కాల్చి బూడిద చేసి, ఈ బూడిదనే మళ్ళీ ఈ యొక్క చెట్ల యొక్క మొదళ్ళకేసి అందులోంచి చెప్పినాను కదా, ఏదైనా కూడా ఫెర్టిలైజర్స్ లేకుండా ఆర్గానిక్గా నేచురల్గా కృత్రిమ పద్ధతిలో కాకుండా నేచురల్ ఇటువంటి బూడిద, పేడ, ఆ యొక్క అవి ఇవన్నీ కలిపి ఆ చెట్టు మొక్కలకి వేసి వాటిని బాగా పెంపొందిస్తున్నాడు. అదే విధంగా ఇక్కడికి వచ్చినట్టయితే ఇది టెంకాయ చెట్టు అనమాట. అప్పుడే చూపించింది నాటు టెంకాయ చెట్టు, ఇది హైబ్రిడ్ టెంకాయ చెట్టు. హైబ్రిడ్ టెంకాయ చెట్టు నాటు టెంకాయ చెట్టుకి ఏమిరా డిఫరెన్స్ అంటే, నాటు టెంకాయ చెట్టు అనేది చాలా పొడుగ్గా ఉంటుంది, సైజ్ అనేది కొంచెం చిన్నగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. హైబ్రిడ్లో ఏమిరా అంటే పెద్ద సైజు ఉన్నటువంటి టెంకాయ చెట్టుని, టేస్ట్గా ఉన్నటువంటి టెంకాయ చెట్టుని రెండింటిని కలిపి ఒక మొక్కని క్రియేట్ చేసి ఆ మొక్కే హైబ్రిడ్ మొక్క.
సో ఈ మొక్కలు ఆల్మోస్ట్ టెంకాయలు కూడా బాగానే కాసినాయి. ఆ టెంకాయలు కూడా తాగిన తర్వాత టేస్ట్ ఎట్లుంది, సైజ్ ఎంత ఉంది అనేది కూడా మీకు నేను వివరిస్తాను. ఇంకా
స్టార్ట్.
ఇక్కడ మనం రైతు చూసినట్టయితే ఆ హైబ్రిడ్ టెంకాయ చెట్టులో పండినటువంటి టెంకాయల్ని ఆయన చూడండి ఇప్పుడే కోసుకొచ్చి మన కోసం కొట్టిస్తున్నాడు. ఎండకి మనం తిరుగుతున్నాము. సో అదే దీంతో ఆ రైతు చూడండి మనం ఎంత కష్టపడుతున్నాం అనే దీంతో ఆయన కష్టపడి పండించినటువంటి టెంకాయల్ని మా కోసం కొట్టి తెచ్చిస్తున్నాడు.
చల్లగా తాగండి సార్ ఎండకి.
అభినందనలు. దీనికన్నా మేము ఇంకేం చేయలేము. బట్ అలాగే అలాగే సార్.
చల్లగా టెంకాయ నీళ్ళు తాగండి. స్టార్ట్. చల్లగా న్యాచురల్ కొబ్బరికాయ, ఏ ఫెర్టిలైజర్ యూజ్ చేయకుండా తాగండి, టేస్ట్ ఎలా ఉంది.
సరే తాగి టేస్ట్ చూసి చెప్తాను. సూపర్, ఎక్సలెంట్, చాలా తీయగా ఉన్నది. కాయ సైజు కానీ, కాయ టేస్ట్ కానీ, వాటర్ టేస్ట్ కానీ చాలా అంటే చాలా బాగుండదు. ఎందుకంటే ఆయన నేచురల్గా పండించినటువంటి చెట్లు కాబట్టి ఎటువంటి మందులు కానీ ఏమి కానీ వేయకుండా ఉండడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉంటాం మనం. సో టేస్ట్ వరకు అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. కెమెరామ్యాన్ గారు మీరు కూడా ఒకటి తాగండి.
స్టార్ట్. ఇంకండి సార్, ఇంకోటి తాగండి సార్.
లేదు లేదు, అయ్యో మా జస్ట్ మా కష్టం కన్నా మీ కష్టం ఎంతో విలువైనది.
తాగండి సార్, పర్లేదు.
మీరు తాగండి, మీరు తాగితే నాకు అదే ఆనందం.
అయ్యో,
మీరు తాగండి.
చాలా బాగున్నాయండి.
మీరు పండించినవి బాగానే ఉంటాయి కదా సార్. తాగండి. అలాగే లోపల కొబ్బరి కూడా ఎట్లుంటుంది ఏమనేది చూద్దాం, కొట్టి చూద్దాం. నేనే ట్రై చేస్తాను, నేనే కొడతాను.
ట్రై చేయండి.
మీరు కొబ్బరి చూసినట్టయితే కూడా చూడండి, తెల్లగా సున్నితంగా ఎంతో లేత కొబ్బరి. ఆహా, సూపర్ సూపర్ టేస్ట్. ఇది చూసారా, దీంతో మనల్ని కొబ్బరిని లోడుకోవడానికి ఏళ్ళు పెట్టి స్పూన్స్ లేవు, సో ఏళ్ళు పెట్టి తీయలేము. సో ఇది దీన్ని యూజ్ చేసి చూడండి, ఇదన్నమాట. ఇలా తీస్తే ఇలా వస్తుంది.
ఆహా, బాగుంది, చాలా బాగుంది.
ఇది అట్లా ఇట్లా పెట్టి, అంటే అట్లా స్టైల్గా స్ట్రైట్గా పెట్టి, స్ట్రైట్గా పెట్టి, పక్కన దానిపైన పెట్టి.
ఇది చూడండి, ఇది మరీ లేత కొబ్బరి. ఇది చూడండి, దీంతో ఏ విధంగా యూజ్ చేసి దీన్ని తీస్తారనేది చూడండి. చూడండి, చాలా నీట్గా, ఏ మాత్రం అక్కడ చూడండి, చెప్ప చాలా ఖాళీ అయిపోయింది. చూడండి, మేగడలాగా తెల్లగా. ఫస్ట్ క్లాస్గా ఉంది, సూపర్గా ఉంది. ఇది మా కెమెరామ్యాన్ కోసం. సార్ మీరు కూడా తినండి. ఇంకా
కావాలండి?
లేదు లేదు, మీరు తినండి, మీరు తినండి.
పాపం కెమెరామెన్కి ఏంటి, పాపం ఎండలోనే తీస్తున్నాడు.
ఇస్తాం ఆయన కోసమే, ఆయన కోసం ఇంకొక చెప్ప అట్లే పెట్టుకోను. ఇంకా ఆపురా. మాతో ఈ విలువైన సమయాన్ని, అందులో ఈ విలువైన సమాచారాన్ని మాకు, మా ప్రేక్షకులకు అందించినందుకు మీకు చాలా thanks, ధన్యవాదాలు. మీరు ఇదే విధంగా ఇలాంటి ఫాములు మరెన్నో సృష్టించి పర్యావరణాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఇంకెన్నో విజయాల్ని సాధించాలని దీంతో మేము చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి, తప్పకుండా.
ధన్యవాదాలు సార్. మీరు వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Thank you అండి.
అలాగే గంట సింబల్ కూడా కట్టండి. మీ యొక్క సలహాలని, సూచనల్ని మా ప్రేక్షకులకి ఏదన్నా అందిస్తారా? చెప్పండి, మీ మాటల్లో చెప్పండి.
ఏం లేదు సార్, మనం పేరు సిటీలలో చూస్తుంటే కాలుష్యం అనేది పెరుగుతుంది. సిటీలో అయినా పల్లెల్లో అయినా మనకున్న స్థలంలో, చిన్న స్థలంలో అయినా సరే ఏదో పర్యావరణం పెంపొందించేలా చిన్న చిన్న మొక్కలు పెంచుకొని చిలా అలా సరదాగా సాయంత్రం పూట జాబ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఏదో అలా వాటితో అట్లా చిన్న మొక్కలను అట్లా కలబెట్టడం కానీ, వాటితో ఏదన్నా ఆకులు రాలిపోయిన వాటిని తీయడం కానీ, చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉంటే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్లస్ వాటి నుంచి వచ్చే గాలి మన పిల్లలకి మనకు హాయిగా నూరేళ్ళు సంతోషంగా ఉండడానికి ఇది ఒక ముఖ్య ఉద్దేశం అనేసి మా పెద్దలు చెప్పారు. దాన్ని నేను పాటిస్తూ నలుగురికి మార్గదర్శకంగా ఉండడానికి కృషి చేస్తున్నాను, అంతేనండి.
రైతు ఏం చెప్తున్నారంటే, నేనే కాదు, మీకున్నటువంటి స్పేస్లో మీరు ఏదో ఎకరాలు ఎకరాలు పండించద్దండి. మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో, మీ ఆవరణలో మీకున్నటువంటి కొంతపాటి స్థలంలో ఇటువంటి రకరకాల మొక్కల్ని పెంపొందించడం వల్ల ఈ యొక్క పర్యావరణానికి కానీ, మీ ఆరోగ్యానికి కానీ, మీ పిల్లలకైతేనేమి ప్రతి ఒక్కరికి ఎంతో ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ ప్రతి ఒక్కరూ ఇలా చేయండి. జై జవాన్, జై కిసాన్.